Hi, welcome to Pournami. చూడండి, ఈరోజు మనకి పేపర్ సిల్క్లో ప్యూర్ వెరైటీ వచ్చిందండి. రెగ్యులర్ వచ్చే పేపర్ సిల్క్ కాదు ఇది, కొద్దిగా పట్టు మిక్స్లో వస్తుంది. చాలా ఫైన్ క్వాలిటీ, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అనేది. చూడండి ఒకసారి డీటెయిల్స్ అనేది మీకు మొత్తం కూడా క్లియర్గా చూడండి. పళ్ళు పార్ట్ మొత్తం కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చిందండి, సిల్వర్ జరీ వీవింగ్తో. అండ్ శారీ చూడండి, మిడిల్లో మనకి సిల్క్ మిక్స్ అండి, అంటే కొంచెం పట్టు, చినియా పట్టు ఎట్లా వస్తుందో అలా పట్టు మిక్స్తో స్ట్రైప్స్ అయితే వచ్చిందండి. వీవింగ్ స్ట్రైప్స్ వచ్చింది సెల్ఫ్ స్ట్రైప్స్తో. అండ్ మిడిల్లో కూడా చూడండి, మొత్తం కూడా మల్టీ కలర్ ఫ్లవర్ వీవింగ్ వచ్చిందండి. చూడండి, మనకి దాదాపు ఇందులో 5 to 6 colours అయితే వచ్చినాయండి మీనాకరీ వీవింగ్లో అండ్ సిల్వర్ జరీతో. చూడండి, శారీ మొత్తం ఇట్లా బంచెస్ టైప్లో వస్తుంది. ఇక దీని పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ సింపుల్గా మనకి ప్యూర్ ప్లెయిన్ ఇచ్చారు లావెండర్ కలర్తో. హ్యాండ్స్కి బోర్డర్ వచ్చింది, 2 ఇంచెస్ బోర్డర్. చూడండి, శారీ స్టార్టింగ్ టు ఎండింగ్ ఇట్లాగే వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఇప్పుడు చూద్దామండి. చూడండి, చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. కలర్ చార్ట్ చాలా బాగుంది. టోటల్గా మనకి ఇందులో 6 కలర్స్ అయితే వచ్చినాయండి. ఇక శారీ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 4600ది 3700 రూపీస్ పడుతుందండి. మనకి సేమ్ ప్యాటర్న్లో నెక్స్ట్ ఐటమ్ చూడండి ఒకసారి. సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కొద్దిగా డిజైన్ మనకి చేంజ్ అవుతుంది. ఇది మిడిల్లో చూడండి, సాటిన్ స్ట్రైప్స్ వచ్చినాయి. ఇది కంప్లీట్ డిజైన్ కూడా చేంజ్ ఉందండి. ఇది చూడండి, ఇట్లా వచ్చింది డిజైన్. మిడిల్ పార్ట్ మొత్తం కూడా జరీ బూటీ వచ్చింది. ఇంకా బార్డర్ పార్ట్లో చూడండి, మనకి సింపుల్గా 3 ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు వచ్చేటప్పుడు మొత్తం దీని ముందు చూసిన వెరైటీలు ఎక్కువ మనకి సిల్వర్ యూస్ చేశారు, దీంట్లో అంతా జరీనే వచ్చిందండి. ఇక దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి సేమ్ మనకి శారీలో ఎట్లయితే స్ట్రైప్స్ వచ్చిందో సేమ్ అదే స్ట్రైప్స్తో తీసుకున్నారు, కాంట్రాస్ట్ విత్ జరీ బోర్డర్. వీటిలో కూడా మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ ఒకసారి చూసేద్దాం. వీటిలో కూడా కలర్స్, వీటిలో ఓన్లీ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి లిమిటెడ్ స్టాకు. మన వీడియోలో అయితే ఏమాత్రం అయితే చూసామో అవే ఉంటాయి, ఎందుకంటే వీటిలో రెగ్యులర్ రిపీటెడ్ డిజైన్స్ కూడా రావు. ఓకే అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.